హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనం కూలీ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఇది నేను ఈరోజే సినిమా చూసి రావడం జరిగిందనమాట. దీంట్లో యాక్టర్స్ చూసుకుంటే మనకు రజనీకాంత్ ఉన్నారు, అమీర్ ఖాన్ ఉన్నారు, నాగార్జున ఉన్నాడు, అలాగే ఉపేంద్ర, శోభిన్, మరియు శృతి హాసన్ అందరూ ఉన్నారు. కానీ ఇవన్నీ ఏమైందంటే అందరినీ కలిపి ఒక మిక్సీలో వేసుకుంటున్నట్టు ఉంది. కానీ సినిమా వేస్ట్ అంటే పరమ దరిద్రంగా ఉన్నది, చూడాల్సిన అవసరమే లేదండి. ఆ విధంగా ఉంది సినిమా అయితే కనుక. ఫస్ట్ నుంచి స్టోరీ లేదు, ఏం లేదు, సినిమా పోతూ ఉంటుంది. ఆడ ఆడ ఫైట్స్, అమితమైన ఫైట్స్. పాపం ఆయనకు వయసు అయిపోయింది దాంట్లో. కానీ నాగార్జున అని మాత్రం చాలా అంటే చాలా బాగున్నాడు. కానీ ఒక విలనీ లుక్ అయితే లేదండి, పాపం ఆయన హీరోగానే ఉన్నాడు దాంట్లో. ఇంకోటి ఏమంటే లాస్ట్లో నాగార్జున చంపేసినప్పుడు కొంచెం బాధ అయితే అనిపించింది సినిమాలో. అది వదిలిపెడితే సినిమాలో మొత్తానికి అమీర్ ఖాన్ అనేవాడైతే ఒక బఫూన్ మారి అయిపోయింది. ఒక జోకర్ మారి చూపించేసినారు క్లైమాక్స్లో. ఎందుకు వస్తాడో ఎందుకు పోతాడో తెలియదు. కానీ ఎంట్రీ, ఎలివేషన్ ఇవన్నీ చూస్తే ఏదో ఉంది అనుకున్నాం, లేదో నెక్స్ట్ పార్టీకి ఏదైనా లీడ్ ఇస్తున్నారేమో అనుకున్నాం. కానీ అది కూడా లేదండి సినిమాలో అయితే కనుక. ఇంకా అలాగే చూసుకుంటే మనకు ఆ శోభిన్ అనేవాడు వాడు మధ్యలో వచ్చేసి వాడే ఒక విలన్గా, వానితో పాటు ఒక అమ్మాయి, వాళ్ళదే సరిపోయింది. కానీ ఈ నాగార్జున విలన్ అని చెప్పినా కూడా నాగార్జున క్యారెక్టర్ని కూడా ఈ శోభిన్ అనేవాడు తినేసాడని చెప్పొచ్చు. ఇంకా రజనీకాంత్ ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదే. వయసు అయిపోయి ఆయనకి, ఆయన వల్ల కాలేదు. ఇంకా ఏమంటే ఇంకా ఆయన పెద్ద క్యారెక్టర్, పెద్ద హీరో కాబట్టి ఇంక సినిమా చూడాల్సింది తప్పనిస్తే వేరే ఏం లేదండి. సినిమా నేను చాలా ఇబ్బందులు పడి ఆ సినిమాకి అయితే వెళ్ళడం జరిగింది. టికెట్లు బుక్ కాక వేరే వేరే దాంట్లో చూసి మళ్ళీ ఒక టైం చూసుకొని మార్చుకొని ఒకసారి బుక్ చేసి టికెట్ క్యాన్సిల్ అయిపోయి ఈ విధంగా ఎన్నెన్నో ఇబ్బందులు పడేసి అయితే సినిమా పోయినాం. కానీ వేస్ట్ అనిపించింది. ఇలాంటి సినిమాలు చూడకుండా ఉండడమే మేలు నాకు తెలిసి. లోకేష్ కనకరాజు ఇట్లాంటి పనికి మాలిన సినిమాలు తీయకుండా ఏదైనా ఒకరిద్దరు హీరోలు పెట్టుకొని సినిమా తీసుకోవడం మేలు. నాకైతే సినిమా పూర్తిగా నచ్చలేదండి. మీ అభిప్రాయం ఏదనేది నా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకైతే ఇంతేనండి సినిమా. ఇంకా నెక్స్ట్ మూవీ ఒకటి ఉంది, వార్ గురించి కూడా నేను ఒక రివ్యూ పెడతాను. రెండు సినిమాలు చూసి వచ్చున్నాను అనమాట ఇప్పుడే. కాబట్టి నాకైతే సినిమా అయితే నచ్చనే లేదండి. ఇంకా మీరు మీ అభిప్రాయాలు ఏదైనా ఉంటే కమెంట్స్ రూపంలో తెలియండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకవేళ సినిమా చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా చూడాల్సిన అవసరమే లేదు మూవీ అయితే కనుక. బాయ్ అండి.